ఫ్రెండ్స్, లైవ్లోకి భరణి అండ్ శ్రీజ ఆల్రెడీ వచ్చేసారు. బిగ్ బాస్ ఒక్కటే మాట చెప్పడం జరిగింది, భరణి అండ్ శ్రీజ వీరిద్దరిలో ఒక్కరు మాత్రమే బిగ్ బాస్లోకి ఎంట్రీ ఇస్తారని. కానీ బిగ్ బాస్ హౌస్ మేట్స్ మాత్రం అందరూ కొంచెం ఎక్కువ మంది గట్టిగా అయితే భరణి గారే రావాలనుకున్నారు. కానీ అంటే ఒక కళ్యాణ్, అసలు యాక్చువల్లీ కళ్యాణ్ శ్రీజ మాట్లాడుకోవట్లే. ఫ్రాంక్లీ చెప్పిన లైవ్లో జస్ట్ ఒక 1 మినిట్ మాట్లాడుకున్నారు కళ్యాణ్ శ్రీజ, ఎక్కువ మాట్లాడుకోవట్లేదు. శ్రీజ రావాలని డెమోన్, రితు, సంజన, అలాగే గౌరవ్ ఈ నలుగురు కోరుకుంటున్నారు. ఇంకెవ్వరు కూడా అందరు కూడా భరణి గారే రావాలనుకుంటున్నారు. అయితే భరణి గారు బయటికి వెళ్ళిపోవడానికి ప్రధానమైన కారణం ఎవరో తెలుసు కదా మనకి, ఇము. ఓకే, ఇమ్ము వెనక నుంచి పొడవడంతోనే అలా జరిగింది. అంతేకాకుండా నిన్న నామినేషన్స్ టైంలో కూడా భరణి గారు ఎంట్రీ ఇస్తూ ఇమాన్యుయల్ కట్టప్ప ఆ అమరేంద్ర బాహుబలిని పొడి చేసావు కదరా నువ్వు అని చెప్పేసి తన మనసులో అన్న మాటని ఆ రకంగా చెప్పాడు. ప్లస్ బయట కూడా మనం చాలా మీమ్స్ కానీ వీడియోస్ కానీ చూసినప్పుడు ఇమాన్యుయల్ కట్టప్ప లాగా మన భరణి గారేమో అమరేంద్ర బాహుబలి లాగా చూడడం జరిగింది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ కూడా ఇమాన్యుయల్ ఖచ్చితంగా భరణి గారిని సేవ్ చేస్తారు అనుకున్నారు. కానీ మేబీ భరణి గారికి బిగ్ బాస్ హౌస్ లో రాసి పెట్టలేదేమో అనిపించింది ఆ రోజు తర్వాత నుంచి. అందుకనే మా అప్పుడు వెళ్ళిపోవడం కానీ, ఈ రోజు ఫిజికల్ టాస్క్ లో ఆయన హర్ట్ అవ్వడం కానీ ఇవన్నీ జరిగాయి. కానీ భరణి గారు ఉన్న కాసేపు అక్కడ తనూజ విషయంలో చాలా అంటే చాలా విషయాలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా చెప్పాలి అంటే భరణి గారి దగ్గరికి తనూజ వచ్చి మొత్తం విషయం అంతా కూడా జస్ట్ 2 మినిట్స్లో చెప్పేసేసి తను ఏమందంటే లాస్ట్లో, నానా ఇక నుంచి మీ ఆట మీది, నా ఆట నాది, మన ఇద్దరం చెరొక వైపు ఉండి ఆడాలి అంది. అంటే ఏంటంటే బాండ్స్ వద్దు అన్నట్టుగా తను కుండ బద్దలు కొట్టినట్టు చెప్పింది. ఈవెన్ భరణి గారు కూడా దానికి యాక్సెప్టబుల్ అని చెప్పేసి ఆయన చెప్పారు. అసలు ఇంతకీ ఏం చెప్పింది తనూజ అనేది కనుక చూసినట్టయితే, నేను ఒక మాట చెప్తాను నాన్న, నేను మీరు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇమాన్యుల్ని అడిగాను, ఎందుకు నువ్వు భరణి గారిని సేవ్ చేయలేదు అంటే రాము వెళ్ళిపోతాడని సేవ్ చేయలేదు అని చెప్పేసి చెప్పాడనమాట. నెక్స్ట్ ఇంకో పాయింట్ ఏమైందంటే ఆ రోజు పవరాస్త్ర అప్పుడు భరణి గారు తనూజని తీస్తారు. ఓకే, తనూజ వచ్చి ఎవరిని, తనూజ వచ్చేసరికి తను ఎవరిని తీసిందంటే ఇంకొకళ్ళు ఎవరినో తీసింది, నాకు గుర్తులేదు. ఇమాన్యుల్ ఎవరిని తీసాడు? కళ్యాణ్ తీసాడు. రాముని తీయచ్చు కదా. ఓకే, రాముని తీయకుండా అక్కడ ఏమైందంటే కళ్యాణ్ని తీసాడు. సో కళ్యాణ్ తీస్తాడంటే దాని అర్థం ఏంటి, రాముకి కానీ తనకి కానీ పవరాస్త్ర రావాలి అనేది ఇమాన్యుల్ ఉద్దేశం అనమాట. సో ఇదే విషయాన్ని చెప్పి అప్పుడు అంటుంది తనుజ, చూసారా నాన్న ఇదంతా, పైగా ఏమంటున్నాడో తెలుసా, నువ్వు తన బెస్ట్ ఫ్రెండ్ అంటున్నాడు నాన్న అని చెప్పేసి ఇమాన్యుల్ గురించి చెప్తుంది అనమాట. యాక్చువల్లీ రాంగానే ఇమాన్యుల్ భరణిని పట్టుకున్నాడు. పట్టుకొని మొత్తం అంతా చాలాసేపు తను చేసింది ఏంటి, తన మనసులో అనిపించింది ఏంటి, తన ఉద్దేశం ఏంటి, తను దేనికి సారీ చెప్తున్నాడు, ఇవన్నీ చెప్పేశాడు అనమాట. అయితే ఆ తర్వాత చాలాసేపు తర్వాత భరణి వచ్చాడనమాట. లోపలికి వచ్చిన తర్వాత తనుజ మాతో మాట్లాడి, మరి నీకు అర్థమైందా నాన్న, ఏది ఎక్కడ ఎలా అయింది అనేది నీకు అర్థమైందా అని చెప్పేసి అని చెప్తుంటే అప్పుడు అంటాడనమాట. అన్నీ విన్న తర్వాత ఒక్కటే మాట అంటాడు భరణి, స్ట్రాటజీ అంటాడు. అంటే ఇమాన్యుయల్ పవరస్త్ర టైంలో ఏం చేశాడు, పవరస్త్ర తర్వాత ఏం చేశాడు, ఆ టైంలో మీకు ఎందుకు వాడలేదు, ఈ విషయాలన్నీ చెప్పిన తర్వాత ఒక్కటే మాట అంటాడు అనమాట భరణి, ఇదంతా స్ట్రాటజీ అమ్మా, ఇదంతా స్ట్రాటజీ అంటే అనేసి అలేస్తాడు అనమాట. అంటే ఇమాన్యుయల్ విషయంలో భరణి గారు చాలా అంటే చాలా బాధపడుతున్నారు అన్న విషయం మనకు క్లారిటీగా అర్థమైపోయింది. అయితే ఇక ఆ తర్వాత ఆయన అందరితోనూ బాగానే మాట్లాడుతూ వచ్చారు, అంత బాగానే ఉంది. ఆ తర్వాత దివ్య మాత్రం భరణి గారి మీద అలుగుతుంది అనమాట. అయితే తనుజతో మాట్లాడుతున్నప్పుడే ఇమాన్యుయల్ నేను రావచ్చా అన్నట్టుగా అంటే లేదు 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 ఒక్క 2 minutes అని చెప్పేసి అంటాడు అనమాట. అంటే ఇమాన్యుయల్ చాలా గింజుకుంటున్నాడు. అంటే తను యాక్చువల్లీ వీళ్ళెవరు ఎక్స్పెక్ట్ చేయలే, భరణి కానీ శ్రీజ కానీ మళ్ళీ తిరిగి రీఎంట్రీ ఇస్తారన్న విషయం ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే. ఎక్స్పెక్ట్ చేయకపోయేటప్పటికీ అలా జరిగింది. అయితే తనుజ మాత్రం ఇమాన్యుయల్ గురించి కరెక్ట్గా ఏం చెప్పాలో అది కరెక్ట్గా 2 minutesలో అయితే చెప్పేసింది ఫ్రెండ్స్. అయితే భరణి గారు కూడా ఇమాన్యుయల్ విషయంలో చాలా క్లియర్గా అన్నారు, నువ్వు నన్ను ఎంత వెన్నుపోటు పొడిచావో నాకు తెలుసని నిన్న అన్నారనమాట. నిన్న అనేసరికి అంటే ఆ నామినేషన్స్లో వాడు విన్నారు, ఇమాన్యుయల్ విన్నాడు. ఆ టైంలో తనకి ఏం చెప్పాలో తెలియలేదు, ఎందుకంటే నామినేషన్స్ అంతా హీటెడ్ ఆర్గ్యుమెంట్స్లో ఉన్నాయి కాబట్టి. కానీ ఎప్పుడైతే రీఎంట్రీ అని చెప్పేసి భరణి అండ్ శ్రీజ వచ్చారో అప్పుడు తన అపాలజీ చెప్పాడనమాట, అలా కాదన్నా ఇలా కాదన్నా అని. కానీ తనూజ మాత్రం on the point on the fire ఉంది. ఏంటంటే ఇంకో మాట కూడా అన్నాడు భరణి, ఏమన్నాడంటే ఫస్ట్ 1-2 వీక్స్లో టెనెంట్స్ ఓనర్స్ మధ్య జరిగిన ఒక ఇది, అంటే టెనెంట్స్ వేరు ఓనర్స్ వేరు, ఒక యూనిటీ వస్తుంది కదా. ఇప్పుడు 2 టీమ్స్ అన్నప్పుడు మనం ఇండివిజువల్ గేమ్ ఆడం, టీమ్ గేమే ఆడతాం. సో అక్కడ ఓనర్స్ టెనెంట్స్ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఓనర్స్కి సపోర్ట్గా కానీ టెనెంట్స్కి సపోర్ట్గా కానీ భరణి గారు మధ్యలో నిలిచారు. అంటే యాక్చువల్లీ టెనెంట్స్ ఫస్ట్ భరణి గారు కానీ తనుజ కానీ వీళ్ళందరూ ఎవరు టెనెంట్స్ అనమాట. సో టెనెంట్స్కి రావాల్సిన విషయాలు రాకపోవడంతో ప్రతి ఒక్కరు తనుజ బాధపడడం కానీ, ఫుడ్ లేక బాధపడడం కానీ, లేకపోతే పనుల విషయంలో కానీ మీరు లోపలికి రావద్దు అనడం కానీ, ఇలా రకరకాల గొడవలు జరిగాయి. ఈవెన్ సంజన విషయంలో కూడా తనుజ భరణి ఇద్దరు కూడా సంజన కోసం ఫైట్ చేశారు. సో ఈ క్రమంలో వాళ్ళకి 1-2 3 వీక్స్లో చాలా చక్కటి బాండింగ్స్ ఏర్పడ్డాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇంకో పాయింట్ చెప్తాను వినండి. భరణి గారు ఎక్కడ కూడా బాండింగ్స్లో దివ్యాని అస్సలు యాడ్ చేయట్లే. ఆయనకు అర్థమైనట్టుంది, మరి దివ్య వల్ల వెళ్ళిపోయాను అనుకుంటున్నాడా, లేకపోతే బయట ఏమైనా ఆయన చూడకూడదు ఏమైనా చూసాడా. మన అంటే కొన్ని కొన్నిసార్లు మనం క్యాచ్ చేయము ఆ పాయింట్స్. ఇప్పుడు నేనున్నాను అనుకోండి, జనరలైజ్ ఒక టాపిక్ చూస్తాం, మీరున్నారనుకోండి జనరలైజ్ ఒక టాపిక్ చూస్తారు. కానీ ఒక్కొక్కసారి ఇండివిజువల్గా భరణి గారి గురించి ఆమె ఏమంది, లేకపోతే తను భరణి గారి ఆర్ట్ని ఎఫెక్ట్ ఎలా చేసింది అనే విషయం పైన కూడా సో అదనమాట సంగతి. అయితే శ్రీజ ఏమో శ్రీజ చెప్పాల్సిన ఇన్పుట్ శ్రీజ చెప్తుంది. అయితే భరణి గారు కానీ శ్రీజ కానీ అందరూ కూడా ఓటింగ్ అని అనుకుంటున్నారు, టాస్క్ అని వాళ్ళు అనుకోవాలా. ఈ వెర్రి ఫిజికల్ టాస్క్ వల్ల పాపం భరణి గారు వెళ్ళిపోవాల్సి వచ్చింది, లేకపోతే పాపం ఆయన రీఎంట్రీ ఉండేది. నా ఉద్దేశం ఏంటంటే శ్రీజ ఇప్పుడు హౌస్కి అవసరం, అలాగే భరణి గారు కూడా హౌస్లో అవసరం. పాపం ఆయన మంచితనంగా బాండ్స్ పెట్టుకుంటే ఆయన బాండ్స్ ఆయన్ని ముంచేసాయి అన్నట్టుగా మాట్లాడుతుంటే ఇంకేం చెప్తారు చెప్పండి. ఇప్పుడు మామూలుగా మనం ఒక ఆఫీస్లో పనిచేస్తాం, మనకంటూ ఒక టీం ఉంటుంది, మనకంటూ ఒక దోస్తీలు ఉంటారు. అలాగే బిగ్ బాస్ హౌస్లో ఉంటారు కదా, దానికి కూడా బాండింగ్లో నానా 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 అని, అఫ్ కోర్స్ నాన్న అని పిలవకుండా ఉంటే బాగుండేదేమో తనూజ అని నాకు అనిపించింది. కాకపోతే ఏంటంటే మొత్తానికైతే మాత్రం తనూజ కొంతవరకు అర్థం చేసుకుంది, ఇక్కడ నుంచి నో బాండింగ్స్ అన్నట్టుగా. అంటే బాండింగ్స్ ఉంటది ఎప్పటికైనా, భరణి గారు స్పెషలే ఉంటారు తనూజకి, కానీ గేమ్ పరంగా కాదు. అంటే సపోర్ట్ చేయాల్సి వచ్చింది అనుకోండి, తను తనని కాకుండా వేరే ఎవరినైనా సపోర్ట్ చేయాల్సి రావాలి అనేది వాళ్ళు ఫిక్స్ అయిపోయారు అనమాట. కానీ శ్రీజ కూడా కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి తను ఏదో చెప్పాలనుకుంటుంది. ఫస్ట్ అయితే శ్రీజ కళ్యాణ్ చాలాసేపు మాట్లాడుకోలేదు, కానీ ఇప్పుడు ఈ వీడియో చేస్తున్న సమయంలో లైవ్లో అయితే వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారు. అది ఏం మాట్లాడుకుంటున్నారు ఏంటనేది మనం నెక్స్ట్ అప్డేట్ చేసుకుందాము. కానీ మొత్తానికైతే మాత్రం ఇమాన్యుయల్ భరణి, దివ్య భరణి, తనుజ భరణి ఇలాగా రకరకాలుగా అన్నమాట. ఈవెన్ మధ్యలో సుమన్ శెట్టి, రాము వీళ్ళు కూడా చాలా ఎగ్జైట్ అయిపోయారు. అసలు భరణి గారు రాగానే అరుపులు, కేకలు కేకలు అరుపులు ఇవన్నీ జరుగుతున్నాయి అనమాట. అయితే ఇక మొత్తానికైతే మొత్తం ఇలా జరిగింది. ఏది ఏమైనప్పటికీ కూడా భరణి గారు పాపం రాకపోవడం చాలా బాధగా అనిపించింది. ఫ్రెండ్స్, మీకేమనిపించింది అనేది కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతకన్నా ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.